నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల వారాహి వైన్స్లో చోరీ, వేల మందు బాటిళ్లు మాయం, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన సినీ నటుడు మంచు విష్ణు. వాసవి జాగృతి ఇంటర్నేషనల్ క్లబ్ ఆధ్వర్యంలో అమావాస్య రోజు గుప్పెడంత బియ్యం ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన బింగమల్ల శ్యామ్ సుందర్ గుప్తా. ఆళ్లగడ్డలో డెబ్బై వార్షికోత్సవం సందర్భంగా ఎస్బీఐ ఉద్యోగుల రక్తదానం. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. Main branch manager Imran Mohammed. Municipal engineering కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. రిలే నిరాహార దీక్షలు ఇంతటితో మా ఉద్యమం ఆగదు. సిఐటియు. ఎమర్జెన్సీ తర్వాత కాంగ్రెస్ కు బుద్ధి చెప్పినట్లే పదకొండేళ్ల పాలనలో బీజేపీ ప్రకటిత ఎమర్జెన్సీకి చర్మగీతం పాడేందుకు సిద్ధం కండి. సిపిఎం. నంద్యాలలో వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా జరిగే వక్ఫ్ బచావో దస్తూరి బచావో భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలి.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.